హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ పక్కా స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అందరికీ అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్లో స్ట్రీట్ స్టైల్, మన Indian street style noodles recipe ఉంది అండ్ చైనీస్ స్టైల్లో కూడా వీడియో ఉంటుంది. ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి రెసిపీ కావాలనుకున్న వాళ్ళు. అండ్ ఇప్పుడు నేను వెజ్ ఫ్రైడ్ రైస్ కూడా ఉంది ఫ్రెండ్స్ మన ఛానల్లో, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ముందుగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త వేడెక్కాక ఎగ్స్ వేసేసుకోవాలి. అందులోకి ఎగ్స్ అన్నీ కూడా బీట్ చేసి వేసేసుకోవాలి. డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మనకి నార్మల్గా నూడిల్స్లో అయితే ఎగ్స్ కాస్త తక్కువగా ఉన్నా పెద్దగా ఏమీ తెలియదండి. బట్ ఫ్రైడ్ రైస్లో మాత్రం ఖచ్చితంగా ఎగ్స్ కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. అప్పుడైతేనే మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసేసుకోవాలి. ఎగ్స్లోకి ఉప్పు అండ్ కొద్దిగా కారం కూడా వేసేసుకోవాలండి. చాలామంది ఎగ్ ఫ్రై చేసినప్పుడు ఏమీ వేయరు. ఇలా వేయడం వల్ల మనకి నీచు వాసన రాకుండా ఉంటుంది. ఎగ్ తినేటప్పుడు నీచు వాసన రాకుండా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి ఎగ్ అంతా కూడా. ఎగ్ కాస్త ఫ్రై అయిన తర్వాత మాత్రమే టర్న్ చేస్తూ ఇలా, మరీ ఎగ్ ఫ్రై అవ్వకముందే మనం ఇలా కలిపేసామనుకోండి బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. మనకి ఇలా ఎగ్ కర్రీలాగా రాదన్నమాట, మనకి పెద్ద పెద్ద పీసెస్ లాగా. కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్ అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే కడాయిలోకి మరి కాస్త ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి ముక్కలు చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ చేసినప్పుడు మంట హై ఫ్లేమ్లోనే ఉండాలి ఫ్రెండ్స్. మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు వేసేసుకొని ఇవి కూడా హై ఫ్లేమ్లో టాస్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ అందులోకి యాడ్ చేసేసుకోవాలి.
కుక్ చేసుకున్న రైస్ అంతా కూడా వేసేసుకొని బాగా అంతా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి మనం వేసిన పోపులోకి బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. రైస్కి మొత్తం పట్టుకునేలాగా మంచిగా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మనం ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ చేసినప్పుడు మనకి ఎక్కువ టైం అంతా కూడా ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు ఇవి కట్ చేసుకోవడానికే మనకి టైం పడుతుంది. ఇప్పుడు ఇందులో షెజ్వానా మసాలా వేస్తున్నానండి. షెజ్వానా ఫ్రైడ్ రైస్ మసాలా. ఇది లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్, ఉన్న వాళ్ళు వేసుకోండి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది మనకి ఫ్రైడ్ రైస్కి. తర్వాత ఇందులోనే కొద్దిగా కారం వేసుకోవాలి. షెజ్వానా మసాలా వేసినప్పుడు కారం కాస్త తక్కువగా వేసుకోవాలి. అది వేయకుండా ఉన్నప్పుడు కారం తగినంత వేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. రైస్లోకి ఈవెన్గా మంచిగా రైస్ అంతా పట్టుకునేలాగా మంచిగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలా స్ట్రీట్ స్టైల్లో వస్తుందన్నమాట మనకి షెజ్వానా మసాలా వేసుకుంటే ఫ్రైడ్ రైస్. చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా రైస్ అంతా రైస్కి పట్టుకునేలాగా మంచిగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా రైస్కి పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలండి. నేను వెనిగర్ అలాంటివి ఏమీ యూస్ చేయలేదు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా రెడ్ చిల్లీ సాస్ కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు ఫ్రెండ్స్. జస్ట్ ఉప్పు, కారం, మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అవి వేసి మనం మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెడ్ చిల్లీ సాస్ వేసిన తర్వాత రైస్ అంతా పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ముందుగానే యాడ్ చేస్తే ఎగ్స్ అంతా కూడా బాగా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతాయి. లాస్ట్లో యాడ్ చేసేసుకొని చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉప్పు, కారాలు ఇవన్నీ మసాలాస్ వేసాం కదా, ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.